మా నాన్న ఈ ఊరికి నాయకుడైతే సరిపోదు, ఈ నియోజకవర్గానికే రాజవ్వాలి.
రండి బాబు రండి, శ్రీ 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 షెర్లాక్ హోమ్స్ వారి detective officer.
Sir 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 ఇక్కడ డిటెక్టివ్ ఎవరు సార్? ఏంటి మీరా?
వీడెవడ్రా గొప్ప క్రేజీగా ఉన్నాడు.
కృష్ణ, ఇంకెంతకాలం ఇలా చిన్న చిన్న కేసులను డీల్ చేస్తాం?
చెప్పు అర్జున. కేసుల్లో చిన్న కేసులు పెద్ద కేసులు ఉండవు అర్జున. న్యాయం అన్యాయం మాత్రమే ఉంటాయి.
సార్, నిన్న రాత్రి నుంచి మా ఆయన కనిపించట్లేదు సార్.
ఈ ఊర్లో మిస్సింగ్ కేసులన్నీ చూస్తుంటే ఎవరో పెద్ద కుర్చీలో ఉన్న వాళ్ళే చేయిస్తున్నారేమో.
ఎమ్మెల్యే.
అది నేను ఎమ్మెల్యే అవ్వాలి.
ఎమ్మెల్యే అనే పదం విన్నానికి బాగానుంది, కానీ ఎమ్మెల్యే కావాలంటే ధనం కావాలి కదా. నీకున్న ఆస్తులు అన్నీ అమ్మినా దానికి సరిపోవు.
డబ్బు గురించి నేను చూసుకుంటా. ఈసారి ఎమ్మెల్యే మా నాన్న అవ్వాలి. ఆ పదవి కోసం ఏమైనా చేస్తా.
చెప్పు, ఏం చేస్తావు?
రుద్రా,
అయిపోయినట్టేనా? నేను ఎమ్మెల్యే అయిపోయినట్టేనా? ఎమ్మెల్యే జగపతి రాజు.